హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my channel Lucky Cooking and Crafts. ఈరోజు మనం చేసుకునే రెసిపీ ఏంటంటే షక్కరపరా. ఈ రెసిపీని మహారాష్ట్ర స్టైల్లో చేసుకుందామండి. మహారాష్ట్రలో బాగా చేసుకుంటారు. ఇప్పుడు మనం దాన్ని చాలా ఈజీగా చేసుకుందామండి. ఫస్ట్గా వన్ ఫోర్త్ కప్పు వాటర్ తీసుకోవాలండి. అంటే పావు కప్పు వాటర్ తీసుకోవాలి. దాంట్లోనే పావు కప్పు షుగర్, పావు కప్పు నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలండి. దాంట్లోనే బాగా మిక్స్ చేయాలండి. బాగా మిక్స్ చేశాక దాంట్లోనే కొంచెం బేకింగ్ సోడా కూడా యాడ్ చేయాలి. ఇప్పుడు అదే వాటర్లో మనం ఎంత పిండి పడుతుందో అంత పిండి యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఫోర్ కప్స్ పిండి యాడ్ చేసుకున్నాను. నాకు ఫోర్ కప్స్ పిండి పట్టింది. మీకు ఎంత వా ఎంత పిండి పడితే అంత పిండి మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలాగా మెత్తగా చపాతీ పిండిలా కలుపుకోవాలండి. చాలా సాఫ్ట్గా ఉండాలి. కొంచెం బేకింగ్ సోడా కూడా యాడ్ చేసుకున్నాం కదా, వాటితో అది కొంచెం కలిపి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకున్నాక ఇలాగా చపాతీలాగా చేసుకోవాలండి. హాఫ్ ఇంచ్ మందంగా చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ మందంగా చేసుకొని క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలండి. చూసారు కదండి, ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేడి చేసుకోవాలండి. డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేడి చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకున్నాక మనం కట్ చేసి పెట్టుకున్న పీసెస్ ఉన్నాయి కదండి, అవన్నీ దాంట్లో యాడ్ చేసుకోవాలి.
దాంట్లో యాడ్ చేసుకున్నాక ఒకసారి ఇలా కదుపుకోవాలండి. స్పూన్ పెట్టకూడదు, స్పూన్ పెడితే మొత్తం పేస్ట్ లాగా అయిపోతుంది. అందువల్ల ఇలా కదుపుకుని తర్వాత అవన్నీ పైకి తేలాక మనం స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయించుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయించుకున్నాక తీసేసుకోవడమేనండి. డీప్ ఫ్రై ఆయిల్లోంచి సపరేట్ చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ బయట ఉంచి చల్లారినాక ఒక డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకోవడమే. ఎంతో క్రిస్పీగా టేస్టీగా షక్కరపార తయారు చేసుకున్నామండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయండి.